Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు మనము పనికిరావని పడేసే ప్లాస్టిక్ బాటిల్స్, ముఖ్యంగా ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్తో మనకు పనికొచ్చే వస్తువులు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ 7 అప్ బాటిల్స్ తీసుకున్నానండి. ఒక 4 7 అప్ బాటిల్స్, ఒక కిన్లే బాటిల్ కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పైనుండే లేబుల్ తీసేసి ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. అన్నీ కూడా 4 బాటిల్స్ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా కట్ చేసుకున్న ఈ బాటిల్ పై భాగాన్ని ఈ విధంగా సన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఈవెన్గా ఉండాలి. అదేవిధంగా పొడవు కూడా ఒకే దగ్గరికి కట్ చేసుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది. పైన కూడా ఒకసారి మనం పెన్తో మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా ఎంత వీలైతే అంత సన్నంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇదే విధంగా 4 బాటిల్స్ని కట్ చేసుకోవాలి. ఎంతో ఈజీగా మనము సిజర్స్ తీసుకున్నామంటే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న ప్లాస్టిక్ బాటిల్స్ పైన మూత దగ్గర ఇలా కట్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకొని కట్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇవి కూడా 4 కాకుండా ఒక 3 బాటిల్స్కి మాత్రమే ఇలా మూతలు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ మూతలతో కూడా మనకు ఒక మంచి ఉపయోగం ఉందండి. ఒక మంచి టిప్ మీకు షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. ఇలా 4 బాటిల్స్ కట్ చేసిన తర్వాత మూత కట్ చేయకుండా పెట్టుకున్నాం కదా, ఆ బాటిల్లో ఇవన్నీ ఇన్సర్ట్ చేయాలన్నమాట. లోపల పెట్టేసేయాలి 1 by 1. 3 అలా పెట్టేసి అంతా ఒకసారి ఈవెన్గా ఉండేటట్టు సర్దుకోవాలి. ఈ విధంగా వస్తుంది షేపు. కొద్దిగా మనం అలా క్రష్ చేసినామంటే ఈ విధంగా ఉంటుంది. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది నేనేం తయారు చేయబోతున్నాను. గార్డెన్లో అయితే బ్రూమ్ స్టిక్గా పనిచేస్తుంది, మనకు ఇంట్లో అయితే బూజుకర్రగా పనిచేస్తుందండి. ఇది ఒక పైసా ఖర్చు లేదు, money saving tip అనొచ్చు. అదేవిధంగా రీసైక్లింగ్ ఐడియాస్ అని చెప్పవచ్చు. ఈ విధంగా సోడా బాటిల్ని కూడా దీనికి కట్ చేసి పెడితే బాగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఈ 4 చాలులే అనేసి నేను రెడీ చేశాను. ఇలా అంతా పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఏదైనా ఒక కమ్మీ కానీ చాక్ కానీ వేడి చేసి ఇలా పెట్టేసామంటే హోల్స్ పడతాయి. ఒక 4 పెట్టేసుకుంటే సరిపోతుంది. మినిమం 4 బాటిల్స్ ఉండాలండి, మ్యాక్సిమం ఎన్నైనా ఉండొచ్చు. మనకు కుచ్చు బాగా ఎక్కువగా కావాలంటే ఎక్కువ కూడా 5-6 బాటిల్స్ అయినా పెట్టి చేసుకోవచ్చు, బాగుంటుంది. పొడవు కూడా మీకు నచ్చిన విధంగా చేసుకోండి. నేను పెట్టినట్లే చేయాలని ఏమీ లేదు. ఇలా 4 హోల్స్ వేసి నేను టై చేస్తున్నానండి. చక్కగా గట్టిగా ఉంటుంది. అదేవిధంగా అటు ఇటు కదలకుండా మనము బట్టలకేసే క్లిప్ పెట్టేశాను. నీట్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్స్ట్రా ఉండే పీసులంతా కూడా కట్ చేస్తే ఈవెన్గా ఉంటుంది బూజుకర్ర. ఇక్కడ మన ఇంట్లో మాప్ స్టిక్ కర్ర కానీ ఏదైనా ఉంటుంది కదా విరిగిపోయినట్టు, అవి ఎత్తి పెడుతూ ఉంటాం మనం, దేనికైనా యూజ్ అవుతాయని చెప్పేసి. అలాంటిది ఒకదాన్ని ఫిక్స్ చేసుకున్నామంటే నీట్గా బూజుకర్ర రెడీ అవుతుంది. ఇది మనకు ఏసీ కింద ప్లేస్ మనకు బూజుకర్ర పట్టేటట్లు ఉండదు కదా, అలాంటి ప్లేసుల్లో కూడా దీన్ని పెట్టి మనం క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పల్చగా ఉంటుంది, అదేవిధంగా వెడల్పుగా ఉంటుంది. తొందరగా కూడా మనము క్లీన్ చేసుకోవడానికి అవుతుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోనైతే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. అదేవిధంగా ఇది ఇంకా అందంగా ఉండడం కోసము, ఆ టైస్ కనిపించకుండా ఉండడం కోసం ఇలా ఒక టేప్ని అంటించేస్తే ఇంకా బాగా ఉంటుంది కలర్ఫుల్గా. నా దగ్గర ఎల్లో టేప్ ఉన్నింది, సరే దీనికి దీనికి మ్యాచ్ అవుతుంది కదా అనేసి అలా అంటించేసాను. ఇంకా మనం పై పార్ట్స్ అంతా అవి తయారు చేసాం కదా, కింద ఉండే ఈ బాటిల్స్ ఏం చేయాలో చూద్దాము. ఇవైతే కిచెన్లో ఆర్గనైజర్గా నేను యూజ్ చేస్తున్నాను. మన ఇంట్లో ఉండే స్క్రూ డ్రైవర్స్, స్పానర్స్ అవంతా ఎక్కడెక్కడో వేస్తూ ఉంటాము, కనిపించకుండా వెతుక్కుంటూ ఉంటాము. అదే కాకుండా షెల్ఫ్లో వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ఇది మంచిగా పనిచేస్తుందండి. చక్కగా ఒక బాటిల్లో వేసేసి పైనుంచి ఇంకొక బాటిల్ పెట్టేసామంటే చక్కటి ఆర్గనైజర్ అయితే అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఎలా అలా నేను కదిపినా ఊడిపోవట్లేదు, అలాగే లాగినా రావట్లేదు. మనకు అవసరమైనప్పుడు తీసుకొని వాడుకొని మళ్ళీ ఇలా పెట్టుకోవచ్చు. ఒక పక్కగా పెట్టుకున్నామంటే నీట్గా కూడా ఉంటుంది. మనమేమి ఇది ఫుడ్ ఐటమ్స్కి యూజ్ చేయడం లేదు కదా, ప్లాస్టిక్ కదా అనేసి ఏం ప్రాబ్లం ఉండదు, ఇలా చేసుకోవచ్చు. అదేవిధంగా షెల్ఫ్లు లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కిచెన్లో. అలాంటి వాళ్ళు గరిటెలు, స్పూన్స్, కత్తెరలు, చాకులు అలాంటివి అంతా కూడా ఇలా వేసి ఒక పక్కన పెట్టుకున్నామంటే మనకు వంట చేసేటప్పుడు ఈజీగా మనకు అందుబాటులో ఉంటాయి. మనం తీసుకొని వాడుకొని మళ్ళీ ఎక్కడ ఉండేది అక్కడ పెట్టుకోవచ్చు. వీటిపైన దుమ్ము అది పడుతుందేమో అని ఆలోచన చేసేటట్టయితే దీనికి కూడా ఒక మూతలాగా మనం ఫిక్స్ చేసుకున్నామంటే సరిపోతుందండి. నీట్గా మనము పెట్టుకోవచ్చు. తీయడం కూడా నీట్గా ఈజీగా తీయచ్చు. పెట్టేటప్పుడే కొద్దిగా మనం ప్రెస్ చేసినామంటే దానికి చక్కగా ఫిక్స్ అయిపోతుంది. ఈజీగా చూడ్డానికి అందంగా కూడా ఉంది. ఇలా పెట్టుకొని ఒక పక్కన పెట్టుకోవచ్చు. తక్కువ ప్లేస్లోనే ఎక్కువ వస్తువులు పెట్టుకోవచ్చు అండి. ప్లేస్ సేవింగ్ అని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా మీకు నచ్చలేదనుకోండి పెయింట్ వేసుకోవచ్చు, లేదా ఏదైనా గిఫ్ట్ ర్యాపర్స్ వచ్చింటాయి కదా వాటిని కూడా అంటించుకోవచ్చు, లేదా పాత డ్రెస్సులకి లేసులు అవి వచ్చింటే అలా అంటించినా కూడా అందంగా ఉంటుంది. ఈ విధంగా మనము ఆర్గనైజర్ రెడీ చేసుకోవచ్చు. ఎంత గట్టిగా లాగినా కూడా రాదండి. మనకు అవసరం ఉన్నప్పుడు నీట్గా ఈజీగా తీసేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు మూతలాగా. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల దుమ్ము ధూళి పడకుండా ఉంటుంది. తక్కువ ప్లేస్లోనే ఎక్కువ వస్తువులు పెట్టుకోవచ్చు. మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఇంకొక ఆర్గనైజర్ చూద్దాము. దీనికే ఈ విధంగా పెటల్స్ లాగా కట్ చేసుకుంటున్నాను ఒక పార్ట్ తీసి. దీన్ని కూడా మనం మూతలాగా పెట్టినా కూడా అందంగానే ఉంటుంది. దీన్నే మనము ఒక పార్ట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ పెటల్స్ లాగా కట్ చేసిన తర్వాత ఇలా గట్టిగా మనం అదినామంటే మనకు ఒక ఫ్లవర్ లాగా కనిపిస్తుంది. దీన్ని మూతలాగా యూజ్ చేయొచ్చు, లేదంటే వాటర్ వేసుకొని మొక్కలు పెంచుకోవచ్చు. పాట్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఈ పాట్ని మనము కిచెన్లో పెట్టుకున్నామంటే ఇంకా అందంగా ఉంటుంది. నేనైతే దీంట్లో వాటర్ పోసేసి, వామ్ చెట్టు ఉంటుంది కదా, అంటే కప్పరెల్లాకు చెట్టు మంచి వాసన ఉంటుంది, దాన్ని పెట్టుకున్నాను. లేదు మనీ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. వాటర్లో పెరిగే ఏ మొక్కలు పెట్టినా కూడా చాలా బాగుంటుంది. వాటికి ఎక్కువ ఎండ కూడా అవసరం లేదు. ఒక విధంగా మొండి మొక్క అని చెప్పొచ్చు. ఇది కూడా ఎంత ఎండనైనా భరించుతుంది, అదేవిధంగా నీడనైనా భరించుతుంది. వాటర్లో పెట్టే కాండం వరకు ఉండే ఆకులన్నీ తీసేసి ఆ తర్వాత పెట్టండి. దానివల్ల నీళ్ళల్లో ఆకులు ఉన్నాయంటే కుళ్ళిపోతుంది కదా, అలా కాకుండా మనం ఇలా పెట్టుకోవాలి. ఆ ఆకుల్ని మనము రసం చేసుకోవచ్చు, లేదా పెరుగు చట్నీలో వేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక ఆర్గనైజర్ చూపించబోతున్నాను చూడండి. ఇలా కింది వైపు బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. దీన్ని కట్ చేసుకొని ఆ ఎడ్జెస్ కొద్దిగా షార్ప్గా ఉంటుంది కదా, నైఫ్ వేడి చేసి అలా అన్నామంటే మామూలుగా వచ్చేస్తాయి. దాంట్లో ముగ్గు పిండి వేసుకొని వాడుకోవచ్చు. నేను ఇంతకుముందు కొబ్బరి చిప్పలతో కూడా ఇలా చూపించాను ముగ్గు పిండి వేసుకొని ఉపయోగించడము. దీంట్లో అయినా సరే మనము 4-5 రకాలు కట్ చేసి పెట్టుకున్నామంటే రకరకాలుగా ముగ్గు పిండి వేసుకోవచ్చు. నా దగ్గర ఇక్కడ బియ్యం పిండి వాడతాను, అయిపోయింది, కొద్దిగానే ఉంది. ఊరికే చూపించడానికి అనేసి దాంట్లో వేసి చూపిస్తూ ఉన్నాను. మనము వీటిల్లో వేసి పెట్టుకుంటే మనకు చక్కగా చేయి పడుతుంది, నీట్గా ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న రోళ్ళు అయితే ఇలా మనం కిచెన్లో పెట్టుకొని ఉంటాం కదా, వాటిల్లో దంచినప్పుడు అంతా పక్కన పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఈ బాటిల్స్ 2-3 ఇంచులు కట్ చేసుకొని పెట్టుకున్నామంటే ఎగిరి పడకుండా చక్కగా రోట్లోనే ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. లేదు పైన మూతలాగా కూడా పెట్టుకోవచ్చు, ఇదే దుమ్ము అయిపడకుండా రోడ్డు పైన ఆ విధంగా కూడా యూజ్ చేయొచ్చు. ఆ ఎడ్జెస్ అంతా కూడా మన చేతులకు తగలకుండా అలా హీట్ చేసిన చాకుతో అంటే చక్కగా సరిపోతుంది. అదేవిధంగా మనం వెల్లుల్లిని అల్లాన్ని దంచుతూ ఉంటాము, అప్పుడు కూడా అంత పక్కన పడుతుంది. అలా కాకుండా ఇలా పెట్టుకొని దంచి పక్కన పెట్టేసామంటే సరిపోతుంది. ఇలాంటిది ఒకటి కట్ చేసి పెట్టుకున్నామంటే మనకు కిచెన్లో బాగా యూజ్ అవుతుందండి. అదేవిధంగా మనం మొక్కలు పెంచుకుంటూ ఉంటాము, ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ. ఏదైనా ఊరికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇలా బాటిల్ నిండాకు నీళ్ళు నింపేసి మూతకు ఇలా ఏళ్ళు అడ్డపెట్టేసి దాన్ని ఇలా తిరిగేసి మట్టిలో పెట్టేసామంటే ఈ 2 లీటర్స్ బాటిల్ వాటరు ఒక 4 డేస్ వరకు సరిపోతాయండి మొక్కకి. ఈ విధంగా కూడా ఈ బాటిల్స్ని యూజ్ చేసుకోవచ్చు. మనము ఇంట్లో లేకపోయినా మొక్కలకు నీళ్లు పోయలేదనే టెన్షన్ ఉండకుండా ఉంటుంది. అదేవిధంగా కింది పార్ట్ను ఇలా నేను కట్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా హోల్ చేసుకోవాలన్నమాట. మనకు పైవైపు మూతి వైపు ఉంటుంది కదా, ఆ పార్ట్ దాంట్లో పట్టేటట్టు ఉండాలి. అంత హోల్ రెడీ చేసుకొని దాంట్లో పెట్టేసినామంటే మనకు ఒక ప్లాంటర్ రెడీ అవుతుంది. అది కూడా అందమైన ప్లాంటర్. దీనికి పెయింట్ కూడా చేసుకోవచ్చు, నేనైతే చేయట్లేదు. ఇలా పెట్టేసి మూతను మనం క్లోజ్ చేయాలి. అదేవిధంగా ఎక్సెస్ వాటర్ బయటకు పోవడానికి హోల్స్ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనము మొక్కలు కూడా పెంచుకోవచ్చు. ఈజీ ఆర్గనైజర్స్ అండి ఇవంతా కూడా. పైసా ఖర్చు లేకుండా మన ఇంట్లో మన చేతులతో మనము ఆ పార్ట్స్ ప్రిపేర్ చేసుకోవడం, అది కూడా అందమైన పార్ట్స్ అన్నమాట. ఇలా ఉంటుంది పార్ట్. దీంట్లో మట్టితో నింపుకొని మనము మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది. చూడ్డానికి అందంగా ఉంటుంది, మన చేతులతో మనమే చేసామని ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. దీనికి ఇంకా మీరు రకరకాలుగా డెకరేట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇండోర్ ప్లాంట్స్గా పెంచేటట్టయితే దీనికి పెయింట్ చేసుకొని ఏదైనా లేసులు లాంటివి కూడా చుట్టూ పెట్టుకొని కూడా చక్కగా అలంకరించవచ్చు. ఈ విధంగా నేను money plant, purple heart plant కూడా పెట్టాను. ఈ రెండు కాంబినేషన్స్ చాలా అందంగా ఉంటాయి. రెండు కూడా ఒక కుండీలో పెట్టుకున్నామంటే కలర్ఫుల్గా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగుందో. అదేవిధంగా మూతలు మనము పై భాగాన్ని కట్ చేసాం కదా, వాటిని కూడా ఒక మంచి పనికి యూజ్ చేయొచ్చు. అది కూడా చూపిస్తాను మీకు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, కిటికీలో పెట్టాను, ఎంత అందంగా ఉందో. ఇలాంటి బాటిల్ మూతలు ఉంటాయి కదా, వాటిల్ని ఇలా రైలింగ్ లావుగా ఉండి క్లిప్పులు పట్టనప్పుడు మనము బట్టలకి క్లిప్పుల్లాగా యూజ్ చేసుకోవచ్చండి. లేదా క్లిప్పులు అయిపోయి ఉంటాయి, ఎక్కువ బట్టలు ఆరేసి ఉంటాం, అలాంటప్పుడు కూడా వీటిల్ని వేసుకోవచ్చు. బట్టలకు తగులుకోవడం లాంటిది ఏముండదు. ఎందుకంటే మనము కట్ చేసేటప్పుడే కొద్దిగా చాకును వేడి చేసి అలా టచ్ చేసామంటే మనకు చేతులు గుచ్చుకోవడం అలాంటి అంతా ఏమీ లేకుండా ఉంటుంది. Thank you for watching.